ఏమండో లాయర్ గారు, ఎలా ఉన్నారు?
గట్టిగా అరవకు, లోపల బాబా ఉన్నాడు.
బాబా బాబా అంటావు, అసలు ఆ బాబా నీకు ఏమవుతాడు?
నాకు తండ్రి అంతవాడు అంతటి వాడు రమ్య. నా చిన్న వయసులో నన్ను మా అన్నయ్యను పెంచి పెద్ద చేశాడు ఆ బాబా.
అయితే నాకు ఒక బాబా కూడా ఉన్నాడనమాట. ఏంటి బాబాను నాకు పరిచయం చేయవా?
ఏమిటి రమ్య, మా అన్నయ్య నీకు పరిచయం చేయాలా? అబ్బో, వాడు అందరిలాంటి వాడు కాదు. నువ్వు ఆట పట్టించడానికి వాడు అసలే మామూలు మనిషి కాదు, రప్పాడిస్తాడు.
అబ్బో, అయితే అవన్నీ నాకు అనవసరం. కానీ సరే, ఇంతకీ మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం చెప్పు.
చెప్పానుగా, ఇంకా కొన్నాళ్ళు ఆగాలని.
ఏమని?
నాకంటే పెద్దవాడైన మా అన్నుండగా నాకు పెళ్ళేంటి రమ్య?
అయితే మీ అన్నయ్యకి పెళ్లి చేసుకునేంత వరకు నువ్వు చేసుకోవా?
చేసుకోను.
అశోక్
చూడు డియర్, మూడే లాగాం, ఇంకా కొన్నా లాగలేమా?
బా, నా వల్ల కాదు బాబు. అందుకే మన విషయాన్ని మా నాన్నగారికి చెప్పాను.
ఏమిటి రమ్య, మీ నాన్నగారు చెప్పావా? ఏమన్నాడు?
ఏమన్నారు? ఈ లాయర్ గారిని ఒకసారి ఇంటికి తీసుకొని రమ్మన్నారు, మంచి ముహూర్తం చూసి పెళ్లి చేస్తా అన్నారు.
అంటే మన ప్రేమను మీ నాన్నగారు అంగీకరించారన్నమాట.
అవును అశోక్, త్వరలోనే మంచి ముహూర్తం చూసి మన ఇద్దరికి పెళ్లి చేస్తా అన్నాడు.
అందుకేనా మంచులో తడిసిపోయే ముత్యంలా వేయి కాంతులతో వెలిగిపోతున్నావు.